తెలుగుదేశం పార్టీలో డెబ్బై ఐదేళ్లు నిండిన వాళ్ళకి ఒక అతిపెద్ద షాక్ తగలబోతుందా? వాస్తవానికి ఈ డెబ్బై ఐదేళ్ల కాన్సెప్ట్ భారతీయ జనతా పార్టీలో ఉందట, ఉంది కూడా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఏంటి అంటే వాళ్ళ ఒక విధానం ఎలా ఉంటుందంటే డెబ్బై ఐదేళ్ళు నిండిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నాయకులు కీలకమైన పదవులు అయితే ఇవ్వరు. ఒక్కొక్కసారి గవర్నర్లో ఇలాంటి పదాలు, మరి సీనియర్ నాయకుడైతే అలాంటి పదవులు ఇస్తారు. అయితే యువతను ఎక్కువ ప్రోత్సహిస్తారు. యువత ఎక్కువ ప్రోత్సహించాలి అంటే ఖచ్చితంగా ఒక వింగ్ ఏర్పాటు చేయాలి అనేది బీజేపీ నాయకుల ఆలోచన. ఈ నేపథ్యంలో అప్పట్లో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సీనియర్ నేతలు, సలహాదారులు, అలాగే సంప్రదింపుల కమిటీ ఏర్పాటు చేశారు. దీంతో డెబ్బై ఐదేళ్ళు నిండిన వారికి అందులో చేర్చారు. వీరికి ప్రత్యక్ష పాత్ర ఉండదు, కానీ సలహాలు సూచనలు అయితే మాత్రం చేయొచ్చు. ప్రస్తుతం ఇదైతే ఉంది. అయితే ఇప్పుడు టీడీపీ కూడా ఈ తరహా ఆలోచన చేస్తుందట. టీడీపీలో యువతకు అవకాశం ఇవ్వాలంటే డెబ్బై ఐదేళ్ళు నిండిన వాళ్ళని పక్కన పెట్టాలి అనేది బాబు గారి ఆలోచన. మరి అలా అనుకుంటే బాబు గారికి కూడా డెబ్బై ఐదేళ్ళు నిండిపోయినాయి కదా. ప్రస్తుతం ఆయన కూడా అదే. అయితే అధ్యక్ష పీఠం మీద ఉన్నవారు కాబట్టి ఆయనకొక్కరికి మినహాయింపు ఉంటుంది. ఈ విషయాన్ని గతంలో నారా Lokesh కూడా పలుమార్లు చెప్పారు. తనతో సహా అంటూ సీనియర్లను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. రెండేసి పదవులు ఉన్నవారిని ఒకే పదవికి పరిమితం చేయడం కూడా ఇక్కడ కీలకమైన అంశం. ప్రస్తుతం రెండేసి పదవులు ఉన్న నాయకులు కూడా ఉన్నారు. అలాగే డెబ్బై ఐదేళ్ళు నిండిన నాయకులు కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వచ్చే ఎన్నికల నాటికి ఇలాంటి వారికి సలహాలు, సంప్రదింపులు, సూచనలకు మాత్రమే పరిమితం చేసి యువతకు ప్రాధాన్యం ఇచ్చే దిశగా బలమైన కార్యాచరణ అయితే రూపొందిస్తున్నారు. దీన్ని మహానాడు వేదికగా ప్రకటించబోతున్నారట. అంటే ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఆయన సీనియరే, అలాగే ఇప్పుడు యనమల రామకృష్ణుడు ఎలాగా, మేబీ అయ్యన్న పాత్రుడు గారికి కూడా మరి ఎంత వయసు ఉంటుందో అలాగా కొంతమంది ఉన్నారు, చాలామంది సెవెంటీ ప్లస్ వాళ్ళు ఉన్నారు. మరి డెబ్బై ఐదు ఇంకా అంటే డెబ్బై ఐదు దాటిన వాళ్ళు ఇంకా ప్రిపేర్ అయిపోవచ్చు. ఇంకా మనం పార్టీలో పెద్ద తరగా వ్యవహరించాలి, ఇంకా కీలక పదవులు అయితే మనకు ఉండవు అనేది ఈ తరహా ప్రిపేర్ చేస్తున్నారు. రేపు మహానాడు వేదిక ఇది ప్రకటించే అవకాశం ఉందట. చూడాలి మరి.